రాష్ట్రంలో ఎక్కడా తిరగట్లేదు కదా, మీరెందుకు తిరుగుతున్నారు? రాష్ట్రంలో ఎక్కడా జరగట్లేదు కదా ఈ కార్యం, మీరెందుకు చేస్తున్నారు అంటారు. అంటే ఎక్కడా జరగకపోతే మేము చేయకూడదా? నర్సరావుపేటని శుభ్రంగా ఉంచుకోవటం, లేకపోతే నర్సరావుపేటలో సమస్యల్ని, మున్సిపాలిటీలో సమస్యల్ని మీ దృష్టికి తేవటం మేము చేస్తున్నాం తప్ప? నేను అడుగుతా ఉన్నాను. ఇదే నేను ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతా ఉన్నాను, ఏమంటే మీరు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు మీరు తిరిగారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో చోట్లకి తిరిగారు. ఎప్పుడైనా మేమేమన్నా అడ్డుకున్నామా పోలీసు వాళ్ళని పెట్టి? పర్మిషన్ లేదని చెప్పి మేమేమన్నా ఆపామా? ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో మిమ్మల్ని ఏదైనా అడ్డుకున్నామా? అన్లెస్ ఏదన్నా పైనుంచి ఆర్డర్స్ వచ్చి ఏదన్నా హౌస్ అరెస్ట్లు అలాంటి కార్యక్రమాలు ఉంటే అవి ఏదో స్టేట్ వైడ్ జరిగే కార్యక్రమాలు. అదే నర్సరావుపేటలో జరి జరిగిన వాటి గురించి నేను అడుగుతున్నాను. స్టేట్ వైడ్ జరిగే సరే, అన్ని పార్టీలు ఉంటారు, అన్ని కార్యక్రమాలు ఉంటాయి. మేము ఎప్పుడైనా నిన్ను వెళ్లకుండా అడ్డుకున్నామా? మరి ఎందుకు ఇవాళ అడ్డుకుంటున్నారు? ఎందుకు ఇవాళ మమ్మల్ని ఆపేస్తున్నారు? అంటే మీ యొక్క తప్పులు, మీ యొక్క పరిపాలన గురించి విమర్శిస్తే మేము బయటికి వెళ్ళటానికి వీలు లేదా? మా మీద కేసులు పెడతారా? అంటే మాకు రోజులు వస్తాయి, మా రోజు కూడా వస్తుంది, ఆ రోజు చూపిస్తాం మేము కూడా. ఇంక ఈసారి ఎవడ కదలడానికి వీలు లేకుండా చేస్తాం. ఇలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఎస్ పాజిటివ్గా మేమేం మాట ఏం చెప్తున్నాం, ఏం చేస్తున్నాం, దాన్ని స్వీకరించుకొని దానికి తగిన చర్యలు తీసుకోండి, సంతోషిస్తారు ప్రజలు, సంతోషిస్తారు. అంతేగాని కేసులు పెట్టి మీరు రోడ్డు మీదకి రావడానికి లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒకవేళ బండ్ల మీద వెళ్ళకపోయినా నడిచైనా ఈ కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమం ఆపే ప్రసక్తే లేదు. పర్మిషన్ ఇచ్చినా ఇయ్యపోయినా పర్మిషన్కి లెటర్ పెట్టాము ఈరోజు. లెటర్ పెడితే డిఎస్పీ గారికి పంపిస్తే సిఐలు ఇద్దరు సంతకం పెట్టి పంపించాలన్నారు. సిఐలు ఎవరో అందుబాటులో లేరు. రేపైనా పంపిస్తాం మేము, లెటర్ పంపిస్తాం, పర్మిషన్ లెటర్ పంపిస్తాం. ఇక ఇస్తారో ఎవరో మీరు ఆలోచించుకోండి. ఇక మేమైతే కార్యక్రమం అయితే జరిగే జరిగేదే, దానిలో ఏమి డోకా లేదు. అరెస్ట్ చేస్తారా? చేయండి, లోపల పెట్టండి, ఓకే, మాకేం ఇబ్బంది ఏం లేదు. మేమేదో పార్టీ ర్యాలీలు, పార్టీ కార్యక్రమాలు చేయట్లేదు కదా. నర్సరావుపేటలో పారిశుద్ధ్యం మీద ఇవాళ లేదా సమస్యల మీద, ప్రజల యొక్క సమస్యల మీద మేము మాట్లాడుతున్నాం. దాన్ని కూడా మీరు మాట్లాడినవరా? ఏంటి ఇంత ఘోరం, ఏంటి ఇంత? ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, డైరెక్ట్ ఎస్పీ గారికి కూడా ఈ యొక్క మీడియా సమావేశం వెళ్ళాలి, ఎస్పీ గారికి కూడా, ఎస్పీ గారు చెప్పాలి. ఎందుకంటే ప్రజా సమస్యల మీద మేము తిరగడం ఓకే, మీరు మీరు మేము వంద మంది నూట యాభై మంది అంటే అందరం కూడా ప్రశాంతంగా వెళ్తున్నాం, ఎక్కడా గొడవలు లేవు, ఎక్కడా గొడవలు సృష్టించని వెళ్ళట్లేదు, సమస్యల మీద ప్రజలతో మాట్లాడుతున్నాం. దానికేంటి మీ యొక్క అబ్జెక్షన్?
నేను ఒకటే ఎస్పీ గారికి, డిఎస్పీ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ కార్యక్రమం ఆపాలని ఎవరు ప్రయత్నం చేసినా మీరు ఈ కార్యక్రమం ఆపటానికి ఆలోచన చేయొద్దు. ఇది మంచి కార్యక్రమం, ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. దయచేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి. మేము చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని అడ్డంకులు పెట్టినా ఈ కార్యక్రమం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. దీన్ని ఆపే కార్యక్రమం ఆపటం అయితే జరగదు. అరెస్ట్ చేస్తారా చేయండి, రోడ్డు మీద కూర్చుంటాం, మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టండి ఆదివారం ఆదివారం. అదే పని మేము కూడా చేస్తాం, మేము కూడా ఆ కార్యక్రమాన్ని ఆ విధంగా కొనసాగిస్తాం. చాలు, ప్రజలకు తెలిస్తే చాలు, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రత్యేకంగా మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.